శాస్త్రము శాస్త్రజ్ఞుని అని చెప్పుకున్నప్పుడు ఒక మనుషుడు తయారు చేసిన వస్తువులలో ఉపయోగమే కాదు, దానివలన అనేకమైన నష్టాలు కూడా వాటిల్లుతూ ఉన్నాయి. అయితే దేవుడు చేసిన ప్రతిదీ కూడా మేలుకరంగానే ఉంది కానీ అపకారంగా ఏది కూడా లేదు. అన్నీ మంచివి. అది దేవుని జ్ఞానం చేత చేయబడింది, మనుషుల జ్ఞానం చేత చేయబడింది కాదు. మనుషుల జ్ఞానం చేత చేయబడినవన్నీ కూడా హానికరమై ఉన్నవి. మనిషి జ్ఞానం ఉపయోగిస్తే అతను ప్రకృతి సంబంధమైన జ్ఞానం ఉపయోగిస్తాడు. అది భూ సంబంధమైన జ్ఞానం. అనేకమైన పుస్తకాలు చదివి అనేకమైన శాస్త్రాలు నేర్చుకుంటే ఇది భౌతికమైన జ్ఞానమే తప్ప ఆధ్యాత్మికమైన జ్ఞానం కాదు. అయితే దేవునికి లోబడి ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నప్పుడు పైనుంచి వచ్చే జ్ఞానం ఒక మనిషి పొందుకుంటాడు. అప్పుడు ఆ మనిషికి సమాధానం ఉంటుంది, మృదువైన స్వభావం ఉంటుంది, పవిత్రమైన జీవితం ఉంటుంది, సులభంగా లోబడే జీవితం కూడా కనిపిస్తుంది. అహంకారం వారిలో కనిపించదు, వారిలో కనికరము కనిపిస్తుంది, మంచి ఫలాలు అనుభవించే వారిలాగా కనిపిస్తారు, వేషధారిగా కనిపించడు. అనగా ఒక విధంగా చెప్తే భక్తిపరుణ్ణి అన్నట్లుగా కనిపిస్తూ కవరింగిస్తూ భక్తి లేని వారిగా జీవించరు. ఎలా ఉన్నారో అలాగే ఉంటారు. అంటే యథార్థత కలిగిన జీవితం జీవిస్తారు, పక్షపాతం కూడా లేకుండా బతుకుతారు.